తాజాగా ఆంధ్రప్రదేశ్లో ముగిసిన శాసనసభ ఎన్నికల్లో పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం, పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అని, సరే చివరికి అదే పెత్తందారుల చేతిలో ఘోరంగా ఓటమి చవి చూశారు అని చెప్పి ఇటువంటి విమ ఇటు ఇటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పటి వరకు వినిపిస్తూ ఉన్నాయి. అయితే అపార్ట్ ఫ్రమ్ ఆల్ అవన్నీ పక్కన పెడితే నిజంగానే పెత్తందారుల చేతిలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎంత ఎంత ఘోరాతి ఘోరంగా చావు దెబ్బ తినిందో ఒక్క అంశం చాలేమో, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అసలు శతాబ్దాలుగా ఉన్న సమస్యలను, దశాబ్దాలు కాదు శతాబ్దాలుగా ఉన్న సమస్యలను కంప్లీట్గా పరిష్కరించుకుంటూ ఎవరి భూమికి వాళ్ళకు ప్రత్యేకంగా రక్షణ కల్పించుకుంటూ ఎవరి భూమికి వాళ్ళకు ప్రత్యేకంగా రక్షణ కల్పించుకుంటూ ఎలాంటి వివాదాలు లేకుండా వాళ్ళ జీవితాలు న్యాయవాదుల చుట్టూ, పెద్ద మనుషుల చుట్టూ, భూ కబ్జాదారుల చుట్టూ, దోపిడీదారుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ, పోలీసుల చుట్టూ తిరగకుండా వాళ్ళ భూమికి భద్రత కల్పించుకుంటూ ప్రభుత్వమే రక్షణ కల్పించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒక బ్రహ్మాండమైన దాన్ని తీసుకొని వస్తే బ్రహ్మాండమైన దాన్ని తీసుకొని వస్తే అన్ని సమస్యలకు పరిష్కారం ఇది అని చెప్పి అంత మంచిదాన్ని తీసుకొని వస్తే, సో ఒక్కసారి అది అమల్లోకి వస్తే కబ్జా చేసే కబ్జాదారులు ఎటుకు వెళ్ళాలి, భూ సెటిల్మెంట్లు చేసే ఈ పెత్తందారులు ఎక్కడికి వెళ్ళాలి, భూముల కొట్లాటలు జరిగితే వాటిని అడ్డు పెట్టుకుని లాభం ఉందని అనుకునే పోలీసులు ఎక్కడికి పోవాలి, ఈ భూముల చుట్టూ వాళ్ళ జీవితాలే ముడిపడి ఉండే న్యాయవాదులు, భూముల సెటిల్మెంట్ లేకుండా చాలామంది న్యాయవాదులు నల్లగూడ నెత్తి మీద వేసుకొని ఇంకేమైనా పని చేసుకోవాల్సి ఉంటుందేమో, మరి వీరందరూ ఎటుకు పోవాలి? ఇదంతా నిజంగా ఒక పెత్తందారి మనస్తత్వంతో ఉండే గుంపు. ఆ గుంపు చేసినటువంటి దుష్ప్రచారం, రాజకీయం కోసం చంద్రబాబు గారు లాంటి వాళ్ళు చేసిన దుష్ప్రచారం, చివరికి అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద చంద్రబాబు గారు సంతకం పెట్టడం, దాన్ని చూసి కొందరు సెలబ్రేట్ చేసుకోవడం, ఎప్పటికైనా కూడా పేదవాడికి మంచి జరిగే ఏ పని ఎవరు చెయ్యకూడదు అనడానికి ఇవన్నీ సాక్ష్యాలుగానే మిగిలిపోతాయేమో. ఎవరు ప్రభుత్వాలు భూములు లాక్కుంటాయా? దీనివల్ల భూములకు భద్రత, రాజకీయాల కోసం వీళ్ళ అవసరాల కోసం ఒక ఎమోషన్ని ఒక ఎమోషన్ని పండించి భయభ్రాంతులకు గురి చేసి జనాలలో మళ్ళీ ఆ భయభ్రాంతులను వాళ్ళకి ఇంకేదో మంచి చేస్తున్నామని చెప్పి భ్రమ కల్పించడం కోసం మళ్ళీ ఒక సంతకాలు పెట్టి రద్దు చేస్తున్నామని ఎంత అన్యాయం జరుగుతోంది తెలుసా? దీని ద్వారా లాయర్లు అబ్బో అండగా చేసుకుంటున్నారు, కేకులు కోసుకుంటున్నారంటేనే దీని చుట్టూ వాళ్ళు ఎంత సెటిల్మెంట్లకు, దీని చుట్టూ వాళ్ళు ఎంతగానో ప్రజల నుంచి దొబ్బేయడానికి సిద్ధపడుతున్నారో మనకి ఈజీగానే అర్థమవుతుంది.
మిగతా చాలా అంశాల గురించి మాట్లాడే కంటే ముందు ఇది ఇది ఒకటి చాలదు. ఏ స్థాయిలో పెత్తందారులు పేదలను పీక్కు తినే ప్రయత్నం చేస్తారో ఆ సమస్య పరిష్కారం దిశగా వెళ్తే కబ్జాదారులకు ఇబ్బంది. ఈ చట్టం అమల్లోకి వస్తే కబ్జాదారులు ఏం చేస్తారు? రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇబ్బందే. ఇది కనుక అమల్లోకి వస్తే వాళ్ళ అవసరం ఏముంటుంది? లాయర్లకు ఓ రోడ్డున పడతారు, సెటిల్మెంట్ చేసే వాళ్ళకు రోడ్డున పడతారు, రెవెన్యూ వాళ్ళకు రోడ్డున పడతారు. ఇవన్నీ లేకపోతే వాళ్ళకి వచ్చే సొమ్ములు ఏముంటాయి? అడ్డదిడ్డంగా సంపాదించుకునేది ఏముంటుంది? మొత్తం అసలు ఈ భూమి క్రయ విక్రయాలకు సంబంధించి మొత్తం అసలు చరిత్రనే మార్చేయబోయే నిర్ణయం. అటువంటి మంచి నిర్ణయాన్ని కూడా జనాల వాళ్ళు భయపడి, జనాలను వీళ్ళు భయపెట్టి గో ఊబిలోనే ఉంటాం, ఊబిలోనే కూరుకుపోతామంటే ఎవరికంగా చేయగలిగింది ఏముంది లేండి. కానీ అంటే.